జయదేవ్ వివేక్ గురించి లక్ష్మిని నిలదీస్తూ, ఈయన మీకు పనివాడా, పిఏనా, డ్రైవరా, లేదంటే బానిస చెప్పండి అని అంటూ ఉంటుంది. వీళ్ళిద్దరూ అన్నదమ్ములే అయ్యుండొచ్చు, కానీ ఆస్తిలో వీళ్ళిద్దరికీ సమాన హక్కు ఉంది, వీళ్ళిద్దరూ సమాన వాటాదారులు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఎందుకమ్మా చిన్న విషయాన్ని పెద్ద చేస్తావని చెప్పి జయదేవ్ జానుతో అంటూ ఉంటే, ఇక అప్పుడు జాను, చూడండి మామయ్య గారు, ఇది నా భర్తకు సంబంధించిన విషయం, దయచేసి మీరు మధ్యలో మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఏంటి జాను, నువ్వు మామయ్యని ఎదిరించి మాట్లాడుతున్నావా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నా భర్త కోసం నేను ఎవరినైనా ఎదిరిస్తాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అలా జాను వివేక్కి సపోర్ట్ చేస్తూ అలా మాట్లాడుతూ ఉండడంతో దేవి అని మనీషా ఇద్దరు అలా ఒకరి ముఖొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.